మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనము నుండి 17వ అధ్యాయము 8వ వచనము వరకు. మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
తన తండ్రి మహిమ గలవాడై
తన తండ్రి మహిమ గలవాడై
తన దూతలతో కూడా రాబోచున్నాడు.
తన దూతలతో కూడా రాబోచున్నాడు.
అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున
అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున
వానికి ఫలమిచ్చును.
వానికి ఫలమిచ్చును.
ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు
ఇక్కడ నిలిచి ఉన్న వారు కొందరు మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు
తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు
మరణము రుచి చూడరని
మరణము రుచి చూడరని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను.
నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను.
మత్తయి సువార్త 17వ అధ్యాయము. 6 దినములైన తరువాత
6 దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహాను
యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని
వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట
ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
రూపాంతరం పొందెను.
ఆయన ముఖము
ముఖము సూర్యుని వలె ప్రకాశించెను.
సూర్యుని వలె ప్రకాశించెను. ఆయన వస్త్రములు
ఆయన
వెలుగు వలె
వెలుగు వలె
తెల్లని వాయెను.
తెల్లని వాయెను.
ఇదిగో
ఇదిగో
మోషేయు
మోషేయు ఏలీయాయు వారికి కనబడి
ఏలీయాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
ఆయనతో మాట్లాడుచుండిరి.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు,
ప్రభువా,
ప్రభువా,
మనమిక్కడ ఉండుట మంచిది.
మనం ఇక్కడ ఉండుట మంచిది.
నీకిష్టమైతే
నీకిష్టమైతే
ఇక్కడ నీకు ఒకటియు,
ఇక్కడ నీకు ఒకటియు,
మోషేకు ఒకటియు,
మోషేకు ఒకటియు,
ఏలీయాకు ఒకటియు
ఏలీయాకు ఒకటియు
3 పర్ణశాలలు
మూడు పర్ణశాలలు
కట్టుదునని
కట్టుదనని యేసుతో చెప్పెను.
యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా
అతడు ఇంకను మాట్లాడుచుండగా, ఇదిగో
ఇదిగో ప్రకాశమానమైన
ప్రకాశమానమైన
ఒక మేఘము
ఒక మేఘము వారిని కమ్ముకొనెను.
వారిని కమ్ముకొనెను. ఇదిగో
ఇదిగో
ఈయన నా ప్రియ కుమారుడు,
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు
ఈయన యందు నేను ఆనందించుచున్నాను,
నేను ఆనందించుచున్నాను,
ఈయన మాట వినుడని
ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. శిష్యులు ఈ మాట విని
శిష్యులు ఈ మాట విని బోర్లపడి
బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి
మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి లేపి వారిని ముట్టి, లేండి, భయపడకుడని చెప్పెను.
వారిని ముట్టి, లెండి, భయపడకుడని చెప్పెను. వారు కన్నులెత్తి చూడగా
వారి కన్నులెత్తి చూడగా
యేసు తప్ప
యేసు తప్ప
మరి ఎవరునూ వారికి కనబడలేదు.
మరి ఎవరునూ వారికి కనపడలేదు.